బీజేపీ తీసుకొచ్చిన నూతన చట్టాలతో ప్రజలకు ఒరిగేదేమీ లేదన్నారు మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్. ఈ చట్టాలు ఉన్నత వర్గాలకు అందుబాటులో ఉండేలా, సామాన్యుడు గొంతు నొక్కేలా ఉన్నాయనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. karimnagar ప్రజామిత్ర డెమోక్రటిక్ ఫ్రంట్ ఆధ్వర్యంలో నూతన చట్టాలపై చర్చ పేరుతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మేధావులతో పాటు మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై తన అభిప్రాయాలను వెల్లడించారు. C R P C, Indian Evidence Act, I P C మూడు చట్టాలను మార్చి పలకడానికి కూడా రాని పదాలు పెట్టారే తప్ప కొత్త చట్టాలు సామాన్యుడికి అనుకూలంగా లేవన్నారు. నూతన చట్టాలు బీజేపీకి అనుకూలంగా ఉన్నాయనే తప్ప వీటితో ప్రజలకు ఉపయోగం లేదని, కరప్షన్ జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు. చట్టాలను కొత్తగా మార్చలేదని, గత ఏడు దశాబ్దాల కాలంలో ఎన్నో సవరణలు జరిగాయని, ఇప్పుడు మేం కొత్తగా చేశామని బీజేపీ చెప్పుకోవడం సరికాదన్నారు. కొత్త చట్టాలపై ఇంకా చర్చ జరగవలసిన అవసరం ఉందన్నారు.
ఉద్యమంలో కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో పట్ల నా పాత్ర వహించాలని చెప్పి నేను న్యాయవాది వృత్తి హైకోర్టులో ప్రాక్టీస్ చేశాను. అంతకుముందు నేను వరంగల్ జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేశాను చాలా కాలం. తర్వాత హైకోర్టుకు వెళ్ళాను. తర్వాత తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పిలుపు పైన మరి ఉద్యమంలో పాల్గొన్నప్పుడు వృత్తిని మరి పక్కకు పెట్టేసి పూర్తి స్థాయిలో ఉద్యమంలో పాల్గొన్నాను. తర్వాత రెండుసార్లు గెలిచాను. ఇవంతా జరిగినాయి. అయితే నాకు అప్పుడు ఇంట్లో కూర్చొని లోతుగా అసలు ఏంది ఈ చట్టాలు, ఏంది దీని కథ ఏందని లోతుగా నేను పరిశీలన చేసిన. చేసి ఆతృతతో ఉన్న కొత్త ప్రభుత్వం ఎవరు ఎవరు ఏర్పాటు చేస్తారు, వచ్చిన వెంటనే హోమ్ మినిస్టర్ లేఖ రాయాలని చెప్పి నేను లేఖ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకున్నా. నాలుగో తారీఖు నాడు రిజల్ట్స్ వచ్చినాయి. మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అయ్యారు. ఎవరు హోంమంత్రి అవుతాడు, మళ్ళీ ఎవరైతారు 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 చూసినా అమిత్ షా గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే సాయంకాలం నేను లేఖ రాసిన. ఆ లేఖ కూడా అదృష్టవశాత్తు అన్ని పత్రికల్లో ప్రముఖంగా పబ్లిష్ అయింది. జూన్ పన్నెండో తారీఖు నాడు నేను చాలా సుదీర్ఘంగా లేఖ రాసినాను.